అధిక బరువు అనేక సమస్యలకు కారణం సాహితీ యోగా ఆన్లైన్ క్లాస్ లో జాయిన్ అవ్వండి నమస్తే నేను సాహితి ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ అండ్ న్యూట్రిషనిస్ట్ ఇంతలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కంపల్సరీ జాయిన్ అవ్వచ్చు మన దగ్గర ఫేస్ యోగా కోర్స్ కూడా ఉంది జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కే త్రీ మంత్స్ యాక్సెస్ ఉంటుంది రికార్డింగ్స్ అది అండ్ ఇంకొకటి బ్యాక్ పెయిన్ కోర్స్ కూడా ఉంది మన దగ్గర సో మీకు బ్యాక్ పెయిన్ ఉన్నా తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది నాతో పాటు ఒక అపాయింట్మెంట్ ఉంటుంది నేను అపాయింట్మెంట్స్ ఓన్లీ బ్యాక్ పెయిన్ వాళ్ళకే ఇస్తాను సో మీకు నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు నాతో మాట్లాడి మీ ప్రాబ్లమ్ని బట్టి ఆయుర్వేద అండ్ మోడర్న్ సైన్స్ని బ్లన్ చేసి ఒక డైట్ ఇస్తాను దాంతోపాటు మీకు బ్యాక్ పెయిన్కి సంబంధించిన ఆశనాస్ ఉంటాయి సో తప్పకుండా జాయిన్ అవ్వండి మీ పేరెంట్స్కి కూడా మీరు ఇచ్చే మంచి గిఫ్ట్ అవుతుంది ఇది సో డెఫినెట్లీ రిజల్ట్ కూడా చాలా బాగుంది ఇప్పుడు మీకు టాపిక్ అర్థమై ఉంటుంది నేను చైర్లో కూర్చున్నాను చైర్ని యూస్ చేసి వెయిట్ లాస్కి చేసిన దానికన్నా చైర్ని కూర్చొని మనకి ఓపిక లేనప్పుడు లేదా మీరు ఎక్కడైనా ఉన్నప్పుడు లేదా ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు బాడీలో ఎస్పెషల్లీ ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత సో అలా చేయలేని వాళ్ళకి బాగా ఇష్టపడుతున్నారు సో అందుకే మీకోసం మళ్ళీ ఇంకో వీడియో చేద్దామని వచ్చాను సో జస్ట్ కూర్చుని దగ్గరే నేను మీకు ఈరోజు ఇంకా కొన్ని ఆసనాలు చూపిస్తాను ఎందుకంటే మనకు ఒకటి రెండు ఇప్పుడు చూడండి ఒక వీడియోలో మనం పది పదిహేను ఆసనాలు చూపించగలుగుతాం కానీ మనకు చాలా రకాల ఆసనాస్ ఉంటాయి చాలా రకాల ఫ్లోస్ ఉంటాయి అంటే బ్లెండ్ ఆఫ్ ఆసనాస్ ఉంటాయి అలా చాలా బాగా వర్క్ అవుతాయి అనమాట బాడీకి అండ్ మనకు కూడా మంచి కొత్త కొత్త చేస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఎగ్జైటింగ్గా కూడా ఉంటుంది సో ఫస్ట్ కూర్చుని దగ్గరే స్ట్రేట్ తీసుకొని ఫస్ట్ స్లోలీ హ్యాండ్స్ అప్ వన్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఇలా నైన్ టెన్ టెన్ రౌండ్స్ తీసుకొని రిలాక్స్ తీసుకోండి రిలాక్స్ తీసుకున్న తర్వాత ఫార్వర్డ్ ఓపెన్ చేసి జస్ట్ ఫింగర్స్కి ఇవ్వండి మొత్తం ఫుల్ బాడీ వచ్చేలా చూద్దాము మనం చాలా స్లోగా సో జస్ట్ ఫింగర్స్కి తర్వాత మొత్తం ఓపెన్ క్లోజ్ తీసుకో ఇప్పుడు స్లోలీ సెంటర్ రొటేషన్స్ రివర్స్ డైరెక్షన్ స్లోగా టూ యూ సైడ్స్ మీకు ఇబ్బంది అనిపిస్తే ఒక రెండు సెకండ్లు గ్యాప్ తీసుకొని చేతులు నొప్పితున్నట్టు అనిపిస్తే జస్ట్ ఒక టూ సెకండ్స్ గ్యాప్ అండ్ మళ్ళీ సేమ్ ఓపెన్ సో మీకు ఏజ్ పెద్దదైనా మీకు నడుము నొప్పి ఉన్న మీకు మోకాలు నొప్పి ఉన్నా కూడా మీరు ఇలా కూర్చొని హ్యాపీగా వెనకాల కొరిగి చేస్తున్నాం కాబట్టి ఇంకా హ్యా ఈజీగా ఉంటుంది మీకు సో ఓపెన్ తీసుకొని అప్ డౌన్ తీసుకుని పల్సెస్ చాలా స్లోగా సెంటర్ ఇప్పుడు హ్యాండ్ సైడ్కి తీసుకొని ఫార్వర్డ్ తీసుకున్నా సరే మొబిలిటీ రావాలి మొబిలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ సో జాయింట్స్కి కూడా చాలా మంచిది టూ ఇలా ఫుల్ స్ట్రెచ్ త్రీ ఇలా తీసుకొని ఫోర్ స్లోలీ ఫైవ్ సేమ్ నేను హ్యాండ్ తీసుకొని ఇది కూడా సేమ్ రిపీట్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ స్లోలీ ఇది కూడా ఫైవ్ ఫైవ్ రౌండ్స్ రిపీట్ రిపీట్ చేసిన తర్వాత స్లోగా ఇంటర్లాక్ హ్యాండ్స్ ఆఫ్ క్రియేట్ తడాసన్ ఫ్రమ్ సిట్టింగ్ ఇన్హేల్ ఎక్స్హేల్ సెంటర్ మళ్ళీ ఇన్హేల్ టు రైట్ ఎక్స్హేల్ సెంటర్ మళ్ళీ ఇన్హేల్ ఎక్స్హేల్ సెంటర్ ఇన్హేల్ రైట్ ఎక్స్హేల్ సెంటర్ మళ్ళీ స్లోలీ రిలాక్స్ తీసుకో హ్యాండ్స్ రిలాక్స్ complete stretch to your right inhale <coughs> exhale center my inhale left exhale center inhale bike. exhale down slow rotations reverse direction slow journey అండ్ చాలా స్లోగా సెంటర్ తీసుకొని రిలాక్స్ చాలా స్లోగా రిలాక్స్ ఇప్పుడు చూడండి చేతుల్లో ఉన్న సైడ్ తీసుకొని ఈ చైర్ కాలు ఉంటుంది కదా హోల్డ్ చేసుకోండి చాలా స్లోగా హోల్డ్ చేసుకొని సైడ్కి మళ్ళీ స్లోలీ సెంటర్ మళ్ళీ స్లోలీ హోల్డ్ సైడ్కి స్లోగా అండ్ స్లోలీ సెంటర్ ఇప్పుడు స్లోలీ ఫార్వర్డ్ స్ట్రెచ్ అండ్ స్లోలీ సెంటర్ మళ్ళీ ఇన్హేల్ పైకి మళ్ళీ స్లోలీ సెంటర్ ఇదొక ఫైవ్ రౌండ్స్ తీసుకోండి ఇన్ హేల్ అప్ ఎక్స్ హేల్ డౌన్ ఇది ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకోండి తర్వాత స్లోలీ ఓపెన్ లెగ్ అండ్ సెంటర్ మంచి చైర్ని హోల్డ్ చేసుకొని కంఫర్టబుల్గా వెనకాల కూర్చొని గట్టిగా మాట్లాడితే మీరు టీవీ చూస్తున్నప్పుడు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఇవన్నీ స్లో ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి మోకాలు చాలా చాలా మంచిది వెరీ కోర్స్ ఫీన్స్ ఉన్నా కూడా చాలా మంచిది లిఫ్ట్ చేసి మీరు ఎంతసేపు ఉంచగలుగుతారో అంతసేపు కంఫర్టబుల్గా ఉండాలి మనకి స్లోలీ సెంటర్ ఇలా టెన్ రౌండ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత స్లోలీ ఆన్యూ టోస్ అండ్ మళ్ళీ స్లోలీ సెంటర్ ఫాచ్ మళ్ళీ స్లోలీ టోస్ ఫాచ్ టోస్ ఫాచ్ టోస్ డా టోస్ చాలా స్లోగా టోస్ డా వన్ లాస్ట్ ఆన్ టోస్ అండ్ డా సెంటర్ కంప్లీట్ రిలాక్స్ ఇప్పుడు స్లోలీ ఫుల్ బాడీ ట్యాపింగ్ ట్యాపింగ్ ఎప్పుడైనా సరే టెన్షన్స్ స్ట్రెస్ రిలీజ్ చేయడానికి ఎమోషనల్ బర్డెన్స్ రిలీజ్ చేయడానికి చాలా చాలా మంచిది మనకి బాడీకి సో జస్ట్ మీరు ఓల్డ్ ఏజ్లో ఉన్న లేదా అసలు మీకు టైమే దొరకట్లేదు ప్రాక్టీస్ చేసుకోవడానికి అని ఏదైనా రోజు అంటే కుదరదండి రోజు కంపల్సరీ టైం చూసుకోవాల్సిందే ప్రాక్టీస్ చేయాల్సిందే బట్ ఏదైనా బిజీ డేలో మీరు ఆఫీస్లో అలా ఉన్నప్పుడు లేదా ఓపిక లేదో అన్నప్పుడు ఏదైనా రోజు టీవీ చూస్తున్నప్పుడు కొంచెం బ్రేక్ అయినా ఇవన్నీ కూర్చుని దగ్గరే మీరు ప్రాక్టీస్ చేసుకోండి ఓకేనా ఫుల్ బాడీ ట్యాపింగ్ ఉంచండి ఆ తర్వాత కంపల్సరీ నాడీ శోధన ప్రాణాయం ప్రాక్టీస్ చేసేసుకొని ఓం మంత్ర చాంటికి కూడా తీసుకోవచ్చు మీరు పిల్లల కోసం ప్రయత్నం చేస్తున్నా లేదా బాడీలో అన్నెసెసరీ టెన్షన్స్ కానీ ఏదైనా ప్రాబ్లమ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా మెంటల్ హెల్త్కి సంబంధించి స్ట్రెస్ ఎక్కువ తీసుకొని ఓవర్ థింకింగ్ ఉన్న కంపల్సరీ ఇప్పుడు నేను చూపించినట్టు మంత్ర చాంటింగ్ తీసుకొని కూర్చుని దగ్గర తీసుకోవచ్చు మీకు ఇలా స్ట్రేట్ పెట్టడానికి రాకపోతే వెనకాల సపోర్ట్ తీసుకుని వస్తే స్లోగా చిన్ముద్ర నోజ్ నుంచి డీప్ బ్రీత్ ఇన్హేల్ ఇలా ఎనిమిది రౌండ్లు మినిమం తీసుకోండి మీకు టైమ్ ఓపికగా ఉన్నట్టు అయితే మీరు ఫార్టీ రౌండ్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు సహస్రాల చక్ర యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఈ చుట్టూ కూడా చాలా ఎనర్జీ ఉంటుంది సో చాలా మంచిది సో కంపల్సరీ ప్రాక్టీస్ చేసుకోండి ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకోవడం తప్పకుండా మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఓం నమస్